హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే నేను ఏం చేయబోతున్నాను Debora కిచెన్లో అంటే, నేను సోజీతో ఉప్మా చేస్తున్నా. ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక కప్పు ఉప్మా రవ్వ అనమాట. ఈ ఉప్మా రవ్వను మొత్తం మనం ఈ కడాయిలో వేసి మనం మంచిగా ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఇది వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇది ఉప్మా రవ్వ మనం వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇలా పొడి పొడిగా మంచిగా ఇట్లా మొత్తం పచ్చివాసన పోయే వరకు ఇట్లా పొడి పొడిగా ఇట్లా పొడి పొడి కావాలి. ఇట్లా పొడి పొడి కాలుతుంది కూడా, కానీ పొడి పొడి చేసేసుకోవాలి. మనం వేరే ప్లేట్లో వేసేసి పెట్టుకుందాం. ప్లేట్లో అయితే నేను సోజీ అయితే మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇందులోనే మనం పోపులో నేను రెండు పావుల ఆయిల్ వేసి పెట్టుకున్నా. ఆయిల్ అయితే కాగుతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా మనం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అది ఏంది శనగపప్పు. ఇప్పుడైతే ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకుందాం. మూడు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చివి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిగడ్డ, కొద్దిగంత కరివేపాకు. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఇట్లా నూనెలో ఉడికిపోయినాయి. ఒక్క టమాటా చిన్నగా కట్ చేసుకున్నాం. రుచికి తగ్గినంత ఉప్పు, ఉప్పు ఉప్పులో చూసేసుకోవాలి, ఎక్కువవుతుంది. టమాటాలు కూడా మెత్తగా ఉడకాలి. ఇలా కొద్దిగంత పసుపు వేసుకుందాం, ఎందుకంటే కలరు తెల్లగా ఉండకుండా కలరు కనిపిస్తుంది అనమాట. పచ్చగుంటే బాగా కనిపిస్తుంది, తెల్లగా బాగుంటుంది. అందుకే నేను కొంచెం అంతా పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుందాం. నేను ఒక్క కప్పు సోజీ తీసుకున్నా కదా, నాలుగు కప్పుల నీళ్ళు వేసేసుకోవాలి. నేను నాలుగు కప్పులు అయితే కొంచెం అయితే ఇందులో పోసి పెట్టుకున్నా. ఇప్పుడు నాలుగు కప్పులు అయితే వేసేసిన. ఉప్పు రుచి చూసుకోవాలి, తక్కువ ఉంటే వేసుకోవాలి, సరిపోతే అదే సరిపోతుంది. ఓకేనా? ఉప్పు కూడా సరిపోయింది. ఇదైతే మసలాలి కొంతసేపు. ఇప్పుడైతే వేసారు మసులుతుంది. మనం ఇది ఉప్మా రవ్వ ఏదైతే మనం ఎంచి పెట్టుకున్నామో ఇది పోస్తూ మంచిగా కలుపుతూ ఉండాలి, గడ్డలు కట్టకుండా. ఓకేనా?
ఇట్లా నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి, గడ్డలు అనేది కట్టనీయొద్దు. స్టవ్ చిన్నగా వేసుకోవాలి. స్టవ్ చిన్నగా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా మనం ఆల్రెడీ ఏంటంటే మనం మంచిగా వేయించుకున్నాం కాబట్టి అది గడ్డలు అనేది కట్టది, పొడి పొడిగా ఉంది కదా, గడ్డలు కట్టది. ఇట్లా సన్న మంట మీద కలుపుతూనే ఉండాలి. చూసారా, ఇట్లా మంచిగా ఎంత బాగా అయింది చూడండి. ఒక్క గడ్డ కూడా ఇట్లా కట్టలేదు. ఇలా ఇది పక్కన పెట్టేసుకొని మనం చల్లారిన తర్వాత ఇది ఏం చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఉప్పు ఉప్మా అయితే తీసి పక్కన పెట్టుకున్నా కదా. ఇప్పుడు ఉప్మా ఏం చేద్దామంటే మనం ఏ కటోరతో అయితే సోజీ వేసుకున్నామో అదే కటోరలో నేను ఉప్మా వేస్తున్నాను. దీని నిండా ఇట్లా మంచిగా పెట్టేసి మనకు హోటల్లో ఎలా ఇస్తాడో అలాగా మనం నీట్గా వేసేసి మనం ప్లేట్లో వేసేసుకొని చూపిస్తా.
ఇప్పుడైతే
ఉప్మా నేను ప్లేట్లో వేసేసి కటోరలో పెట్టి ప్లేట్లో కూడా పెట్టిన. ఇప్పుడు ఇదైతే ఇలా వేసేద్దాం. ఇగో ఉప్మా చూడండి ఎంత బాగుంది. దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసేసుకొని చాలా బాగుంటుంది తింటే. ఇట్లా నెయ్యి రుద్దుకోవాలి. తర్వాత దీని పక్కన ఒక ఆవకాయ పచ్చ పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఆవకాయ పచ్చడి చూడండి ఎంత బాగుంది. ఫ్రెండ్స్, ఉప్మా అయితే చూశారు కదా, నేను చేసే విధానం ఇలా ఉంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మార్నింగ్ టిఫిన్ నాకు. ఓకేనా ఫ్రెండ్స్, మీరేం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.